మన హృదయంలో ప్రభునందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ప్రతి వినికిడి కూడా దేవుడు తెలిసిన సత్యం మనం తప్పకుండా తెలుసుకున్నప్పుడు అది లాభమైనా, నష్టమైనా, కష్టమైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా ఆయన పరిశుద్ధ సన్నిధిలో సహాయం చేసి ఆయన కృపతో కరుణించి కటాక్షించే దేవుడు, సజీవమైన దేవుడు, సర్వోన్నతమైన దేవుడు. ఈ సమయంలో నా ప్రియ సహోదరి సహోదర, మనకు మనం మెలకు కలిగి ఉంటూ ఉంటది. ఒక మనిషి మెలకువతో ఉన్నాము అంటే, ఒక మనిషి గ్రహించగలుగుతున్నాం అంటే, ఒక మనిషి వేషగలుగుతున్న కారణం ఏంటంటే, మన అంతరంగమున్న పరిశీలన చేస్తున్న దేవుడు మన చూస్తున్నాడు. మన అంతరంగంలో చూస్తున్న దేవుడు చూస్తున్నాడని ఎవరైతే గ్రహించగలుగుతారో అప్పుడు చాలా జాగ్రత్తగా మనం ఉంటాం. చాలా విషయాలు చూసినప్పుడు దేవునితో కలిసి మన క్రియలను మన ప్రవర్తన పరిశోధన చేసుకోగలుగుతుంటాం. అదే దేవుని యొక్క మహాకృప. కీర్తన వంద తొంభైలో చూసినప్పుడు ఎనిమిదో వచనం మాట చెప్తాడు, నా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. ఈ సత్యం మనం గ్రహించాలి. మనం ఏది తప్పు చేసినా దేవుని ఎదుట కనపడుతుందన్న విషయం మనం తెలుసుకోవాలి. చాలా జీవితంలో చూసిన, అవును, నీ కొడుకు తప్పు దాస్తావు, నీ కూతురు తప్పు దాస్తావు, నీ పిల్లలు తప్పు దాస్తావు, నీ అల్లుడు తప్పు దాస్తావు, ఇంకా చిన్న పిల్లలు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, చాలాసార్లు కొన్ని విషయాలు తప్పులు దాస్తూ ఉంటారు. స్నేహితులు తప్పు దాస్తారు, లేదా కొన్ని కొన్ని విషయాలు చాలా తప్పు దాస్తాం కావచ్చు. కానీ మనిషి దగ్గర దాయగలవు. చాలా జీవితాలు మనం చూస్తున్నప్పుడు కొన్ని విషయాల్లో అసత్యాన్ని సత్యంగా ప్రకటించడం కోసం ఎన్నో అబద్ధాలు ఆడుతూ ఉంటారు. రకరకాల విధానాలుగా వారు ప్రయత్నం చేస్తూ దేవుని యొక్క పరిశుద్ధ నామమును అవమానపరుస్తూ ఉంటుంటారు. దేవుని యొక్క పరిశుద్ధ నామమును అవమానపరుస్తూ ఉంటుంటారు కావచ్చు. అదేమనుకుంటారు, అదే ఘనత అనుకుంటారు. కనుక సత్యాన్ని మనం తెలుసుకోవాలి. భక్తుడు అదే తెలుసుకున్నాడు. ఈరోజు భక్తుడు తెలుసుకున్న ఒక గొప్ప విషయం ఏంటంటే, ఆయన ఈరోజు మనం ఉంచిన రహస్యములు ఎరిగిన దేవుడు ఎందుకన్నానంటే, నా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకుని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. ఆమేన్.